నమస్తే, నేను మీ journalist Siddhu. సో ఒక జర్నలిస్ట్గా బంగ్లాదేశ్ల పైన, బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్న ఏదైతే దాడులు ఉన్నాయో వాటిపైన వరుసగా సిరీస్ అయితే చేస్తూ వస్తున్నాను. అందులో భాగంగా బంగ్లాదేశ్లో ఇటీవల అంటే నిన్నగాక మొన్న utsav mondal అనేసి ఒక విద్యార్థిని చితగొట్టి చంపేశారు. మన ఇండియన్ భాషలో చెప్పాలంటే mob lyching. mob lyching అనేసి మనం చాలాసార్లు వింటుంటాము. ఇక్కడ భారతదేశంలో ఒక వర్గం పైన mob lyching చేస్తున్నారు, వాళ్ళని చంపేస్తున్నారు అని ఇలాంటివన్నీ మనం చూస్తూనే ఉంటున్నాము. కాకపోతే అందులో చాలా మట్టుకు ఫేక్ కేసెస్ ఉంటాయి. సో అసలు మాబ్ లించింగ్స్ ఎవరు చేస్తున్నారు అన్నది ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుందన్నమాట. utsav mondal అనేసి బంగ్లాదేశీ హిందూ తను సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడనమాట. ఓకే, సో అతని సోషల్ మీడియా ఖాతాలో కూడా మనం ఏదైతే utsav mondal అనేసి రాసుకుంటాం కదా, వి ఉత్సవ్ ఉత్సవ్ అనేసి ఉంటుంది. కావాల్సి వస్తే మీరు కూడా అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. సో అతని ఫేస్బుక్ అకౌంట్ నుంచే నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. Save Bangladeshi Hindus, they are facing inhuman torture in Bangladesh అని ఒక పోస్ట్ చేశాడనమాట. సో అందులో ఏవైతే బంగ్లాదేశ్ హిందువులపైన మారణకాండ జరుగుతుందో, ఇన్ని రోజుల నుంచి మేము ఏదైతే చెప్పుకొని వస్తున్నామో, ఇన్ని రోజుల నుంచి హిందువులపైన అక్కడ ఆకృత్యాలు జరుగుతున్నాయి, హిందువుల్ని చంపేస్తున్నారు, హిందువుల్ని రేప్ చేస్తున్నారు, హిందూ స్త్రీలను, చిన్నపిల్లల్ని ఎవరిని వదిలిపెట్టట్లేదు. అండ్ వాళ్ళపైన ఏదైతే వీళ్ళ కోపాలు ఏవైతే ఉన్నాయో, అంటే మైనార్టీస్ కాబట్టి, సో ఆ మైనార్టీస్ పైన చూపిస్తున్నారనమాట. సో దానికి అగేన్స్ట్గా బంగ్లాదేశ్లో ఏవైతే గొడవలు జరుగుతున్నాయో ఆ టైంలో జరిగిన హింసకి అగేన్స్ట్గా ఈ utsav mondal అనేసి అబ్బాయి ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ కింద కామెంట్స్ సెక్షన్లో ఒక నాన్ హిందూ అంటే ముస్లిం అబ్బాయి, బంగ్లాదేశ్కి సంబంధించిన ముస్లిమ్స్ ఎవరైతే ఉంటారో అతను మీ హిందువులు ఇలాంటి వాళ్ళు, సనాతన ధర్మాన్ని అండ్ హిందూ దేవీ దేవతల్ని కించపరుస్తూ ఒక పోస్ట్ చేసిండనమాట. ఇక్కడ క్లియర్ కట్గా నేను మాట్లాడే ముందు ఇంకొక మాట కూడా చెప్తాను. ఇలాంటి గొడవలే 4 ఏళ్ల కిందట మన భారతదేశంలోని, మన సౌత్ ఇండియాలోని బెంగళూరులో కూడా జరిగాయి. సో బెంగళూరులో జరిగిన గొడవకి బంగ్లాదేశ్లో జరిగిన గొడవకి సిమిలారిటీస్ అన్నది ఇక్కడ చూసుకోండి. అంటే వీళ్ళ మత పిచ్చి అన్నది ఎక్కడుందో, ఎలా ఉందో అన్నది, ఎక్కడెక్కడ ఎలా ఉందో అన్నది మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. అయితే పాపం ఈ పిల్లని ఆ పోస్ట్ చేసిన తర్వాత అతని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చాలామంది చేస్తుంటారు. వీడికి సంబంధించిన ఒక ఫ్రెండే కామెంట్ కింద మీ హిందూ దేవి దేవతల్ని నేను దూషిస్తాను, నీకు చేతనైతే ఏం చేసుకుంటావో చేసుకో అనేసి అయితే ఒక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది కూడా హిందూ దేవి దేవతల గురించి, సనాతన ధర్మం గురించి. దానికి అగేన్స్ట్గా ఈ పిల్లవాడు అంటే చాలా చిన్న పిల్లవాడు అన్నమాట, 22 ఏళ్ళు అలా ఉంటాయి. సో కాలేజ్కి వెళ్ళే ఒక అబ్బాయి. సో అతను అక్కడి ఖురాన్ పైన లేకపోతే అక్కడి దేవుళ్ళ పైన ఒక అంటే ప్రత్యుత్తరంగా ఒక ఆన్సర్ అయితే ఇవ్వడం జరిగింది. ఆన్సర్ ఇచ్చిన తర్వాత ఆ సదరు ముస్లిం అబ్బాయి ఎవడైతే ఉన్నాడో సో అతను తన ఏదైతే రాశాడో హిందూ దేవి దేవతల్ని అభ్యంతరకరమైన భాష ఏదైతే యూజ్ చేశాడో దాన్ని రీ ఎడిట్ చేస్తూ అక్కడ ఆ హిందూ దేవి దేవతలు సనాతన ధర్మం అని తీసేసి ఇంకా వేరే పదాలని అక్కడ జోడించిండు అనమాట. సో చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఓకే ఇతను బాగానే రాశాడు. సో దాని కింద మాత్రం ఈ ఉత్సవ్ అనేసి అబ్బాయి కొంచెం టూ మచ్ అగ్రెసివ్గా రాడికల్గా వెళ్ళి కామెంట్ చేశాడు. అండ్ ఆ కామెంట్లో మా మతాన్ని ఇబ్బందికరంగా మాట్లాడాడు, మా మతానికి మా ఖురాన్కి అనేసి ఆ పిల్లాన్ని పట్టుకోవడం జరిగింది. సార్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం జరిగింది. పోలీస్ స్టేషన్లో పోలీసుల ముందరే ఇస్లామిక్ రాడికల్స్ mob lyching చేసి చంపేశారు ఆ పిల్లాన్ని. సో ఇదంతా బంగ్లాదేశ్లో జరిగింది. అయితే ఎవరైతే దీని గురించి పోస్ట్ పెట్టాడో అతని పేరు వచ్చేసి మరూఫా రెహమాన్. ఇతను బంగ్లాదేశీ ముస్లిం. సో ఇతను అంటే అక్కడి జాతీయవాది. సో అతను బెంగాలీ భాషలో పెట్టిన పోస్ట్కి నేను ఇక్కడ ఇంగ్లీష్లో దాన్ని ట్రాన్స్లేట్ చేసిన స్క్రీన్ షాట్ మీకు చూపిస్తున్నాను. అండ్ ఆ స్క్రీన్ షాట్ నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. నిజంగా అక్కడ హిందువుల పైన ఎలాంటి ఆకృతులు జరుగుతున్నాయి అండ్ అక్కడ నిజంగానే అల్లర్లు మళ్ళీ రెచ్చగొట్టి హిందువుల్ని చంపాలి అనేసి ప్లాన్స్ జరుగుతున్నాయా అనేసి అయితే ఇక్కడ ఈ స్క్రీన్ షాట్ ద్వారా మీరు తెలుసుకుంటారు. Somehow there are many ways to create a riot. Okay, a week ago a madrasa student named Tahmid Al Mahdota started insulting and taunting the boy named Utsav. Okay, ఉత్సవ్ని ఒక మదర్సా స్టూడెంట్ ఇతని ఫ్రెండే ఇలా టాంట్ చేయడం మొదలుపెట్టాడు. Mondal Utsav about the religious practices of sanatana dharma religion students of ఇతనిది వచ్చేసి ఖుల్నా జిల్లా స్కూల్. ఓకే, సెకండరీ అంటే ఇంటర్ చదువుకుంటున్నాడు. ఎవరైతే సదరు ముస్లిం అబ్బాయి ఉన్నాడో అతను మీరు గోమూత్ర తీసుకుంటారు, గోబర్ అంటే ఆవు పేడను మీరు తింటారు, ఇలాంటి పూజలు చేస్తారు అనేసి ఇలాంటివన్నీ ఇలాంటి ఫిల్తీ లాంగ్వేజ్ అతను మాట్లాడడం జరిగింది. అయితే ఇలా కామెంట్ చేయగానే దాని తర్వాత Tahmid deleted his own writings mocking sanatana dharma, only the festival written. మిగిలిందంతా తీసేసి, అంటే ఏదైతే గోమూత్ర తాగుతారు మీరు, ఆవు పేడను తింటారు, మీ దేవుళ్ళందరూ ఇలాంటి వాళ్ళు అనేసి రాసిన మాటల్ని తీసేసి ఓన్లీ ఇలాంటి పండుగలు చేసుకుంటారు అనేసి ఫెస్టివల్స్ అని మాత్రమే అక్కడ రీఎడిట్ చేసిండు అనమాట.
Sentence continue to circulate in the madrasas and ఆ స్క్రీన్ షాట్ని మదర్సాస్లో సర్క్యులేట్ చేశాడు. It is doubtful whether the profile and comments written by Utsav himself wrote the last sentence that the killers dragged out the house as an excuse. Okay, madrasa student put their fingers in the eye of the child who was taken away from his parents in the evening. Okay, సాయంత్రం వాళ్ళ ఇంటి నుంచి అతన్ని తీసుకెళ్లడం జరిగింది. దాని తర్వాత అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లడము, ఆ తర్వాత పోలీసుల ముందర అతన్ని మాబ్ లించ్ చేసి చంపేయడం, ఇదంతా జరిగింది. ఇది ఉత్సవ్కి సంబంధించిన ఒక ఫోటో. సో ఈ ఫోటోలో ఉత్సవ్ని మీరు చూడవచ్చు, ఎందుకంటే ఇది లాస్ట్ ఫోటో, పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఫోటో ఇది. పోలీసుల సమక్షంలోనే అక్కడ ఇస్లామిక్ రాడికల్స్ ఇంత చేస్తున్నా కూడా పోలీసులు కూడా ఏమనలేదు, ఎందుకంటే అక్కడ పోలీసులు అక్కడ మెజారిటీ ప్రాంతం వాళ్ళు. ఓకే, అక్కడ మెజారిటీ కమ్యూనిటీ వాళ్ళు, అండ్ ఎవరైతే దెబ్బలు తింటున్నాడో అతను అక్కడ మైనార్టీ కాబట్టి. సో మైనార్టీస్ హిందూస్ అయినప్పుడు మెజారిటీ పక్షాన ఉన్న ముస్లిమ్స్ ఏదైనా చేయొచ్చు, మేము ఏదైనా చేస్తాము అనేసి ఇక్కడ క్లియర్ కట్గా మెసేజ్ ఇచ్చేశారు. అప్పటికే బంగ్లాదేశ్లో ఏదైతే ఒక ఉద్యమం జరిగిందో మొన్నటి వరకు అదంతా కాస్త సద్దుమణుగుపోయింది. అదంతా ఇప్పుడు అలాంటిది ఏం లేదు, బంగ్లాదేశీయులు వాళ్ళు ఇంకా మంచి జీవితాన్ని అక్కడ ప్రారంభించుకుంటారు అనేసి అనుకుంటున్న సమయంలో అక్కడ హిందువుల పైన ఎలాగో అలాగా గొడవలు చేసి వాళ్ళని చంపాలి, కొట్టాలి, ఇక్కడ నుంచి పంపించేసేయాలి అని ఇలాంటి రయట్స్ అంటే గొడవలు, అల్లర్లు రేకెత్తించడం కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు, చాలామంది ఇలాంటివి చేస్తున్నారు అనమాట. సో ఆ మాబ్ లించింగ్ వీడియో కనుక చూస్తే చాలా చాలా అంటే చాలా బాధేస్తుంది. అలాంటి మాబ్ లించింగ్స్ అక్కడి మైనార్టీస్ ఎవరైతే హిందూస్ ఉన్నారో వాళ్ళకైతే సర్వసాధారణమైపోయాయి అన్నమాట. అక్కడ ఎలాంటి హిందూ ఫెస్టివల్స్ చేసుకున్నా, అక్కడ ఇస్కాన్ టెంపుల్స్ పైన, అక్కడ బంగ్లాదేశ్ అనేసరికి అక్కడ బెంగాలీలే చాలామంది ఉంటారు. సో బెంగాల్కి సంబంధించిన ఏదైతే అమ్మవారు అంటే దుర్గా ఉత్సవాలను జరుపుకుంటారో అది బంగ్లాదేశ్కి సంబంధించిన హిందువులు కూడా చాలా గ్రాండ్గా జరుపుకుంటారు. అలాంటి పండల్స్ పెట్టినప్పుడు, అలాంటి టెంట్లు షామియానాలు వేసి అలాంటి అమ్మవారి ఉత్సవాలని జరుపుకునేటప్పుడు, గణపతి నవరాత్రులు జరుపుకునేటప్పుడు వాళ్ళపైన అటాక్స్ చేస్తారన్నమాట. ఇది ఇస్లామిక్ కంట్రీ, ఇస్లామిక్ కంట్రీలో మీదేం చెల్లదు, మీరు ఇక్కడ విగ్రహారాధన చెయ్యొద్దు అనేసి పగలగొట్టేస్తారు అండ్ కాల్ చేస్తారు. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇప్పటికే చాలా జరిగాయి. అయినా కూడా మన వాళ్ళు కళ్ళు తెరుచుకోవట్లేదు. సరే, బంగ్లాదేశ్ నుంచి ఇండియాకి రావాలి అంటే సిఏఎన్ఆర్సీ లాంటివి ఉండాలి. సిఏఎన్ఆర్సీ రాకుండా ఇక్కడి కమ్యూనిస్టులు, ఇక్కడి వామపక్ష అభ్యుదయవాద సంఘాలు ఏవైతే ఉన్నాయో అవి అండ్ కాంగ్రెస్ అండ్ మిగిలిన వాళ్ళ మిత్రపక్షాలు వీళ్ళందరూ సిఏఎన్ఆర్సీ రావద్దు అనేసి, అంటే మీరు సిఏఎన్ఆర్సీ రావద్దు అనడానికి మెయిన్ కారణం వచ్చేసి వీళ్ళు బూచి ఏదైతే చూపిస్తున్నారో అది ఇక్కడ ముస్లింలకు దెబ్బ అనేసి. ఇక్కడ ముస్లింలకు దెబ్బ ఎలా అవుతుంది?
అక్కడ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అండ్ బంగ్లాదేశ్లో ఎవరైతే మైనార్టీస్ అయిపోయి చచ్చిపోతున్నారో, చచ్చే పొజిషన్లో ఇంకా మిగిలి ఉన్నారో ఆ హిందువులు తమ సొంత దేశానికి రావడానికే ఈ సిఏఎన్ఆర్సి. ఇది మాత్రం జనాలకు తెలియజెప్పకుండా సిఏఎన్ఆర్సి వస్తే ఇక్కడ ముస్లింలను వెళ్ళగొట్టేస్తారు అని ఒక కలిబుల్లి మాటలు చెప్పి, మాయమంత్రాలు చేసి, ఇలాంటి ఫేక్ మాటలు చెప్పి జనాల్ని వాళ్ళ మైండ్ని బ్రెయిన్ వాష్ చేస్తున్నారనమాట. సో ఇది బంగ్లాదేశ్లో utsav mondal అనేసి ఒక అబ్బాయిని అత్యాతకంగా చంపిన mob lyching చేసిన స్టోరీ. సో ఇలాంటి స్టోరీలు బంగ్లాదేశ్లో గల్లీ గల్లీకి ఉంటాయన్నమాట. కానీ అక్కడ వాళ్ళు బంగ్లాదేశ్ని విడిచిపెట్టేసి రావడానికి కూడా వెనకడుగేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ తాము సంపాదించుకున్నది మొత్తం విడిచిపెట్టేసుకుని రావాలా లేకపోతే చస్తూ బతకాలా అనేసి ఆలోచనలు మాత్రం వాళ్ళు మునిగి తేలుతున్నారు. సో దీనిపైన మీరు ఏమంటారు? బంగ్లాదేశ్లో ఏవైతే హిందువులపైన ఆకృత్యాలు జరుగుతున్నాయో వాటి గురించి మీరు ఏమంటారు? అండ్ చాలామంది ఇవన్నీ అసలు జరగట్లేదు, ఇవన్నీ ఫేక్ స్టోరీస్, కావాలని ఇక్కడ BJP IT cell and media కావాలని ఫేక్ స్టోరీస్ జనరేట్ చేస్తుంది అనేసి చాలామంది అంటున్నారు. కాకపోతే మీ ముందర కొన్ని నేను ఇక్కడ ప్రూఫ్స్ కూడా చూపెట్టడం జరిగింది. అండ్ న్యూస్ని మీరు చూసుకున్నా, చెక్ చేసుకున్నా కూడా utsav mondal అనేసి మీరు సెర్చ్ చేసినా కూడా మీ ఫేస్బుక్లో, మీ ఇన్స్టాగ్రామ్లో, మీ న్యూస్ యాప్స్లో కూడా ఈ న్యూస్ వస్తుంది. సో దీనిపైన మీరు ఏమంటారు? కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.